ఉత్తర కొరియా ప్రజలు బయటి ప్రపంచం ప్రభావానికి గురికాకుండా అన్ని రకాల మీడియాపై కిమ్ సర్కార్ సెన్సార్షిప్ అమలు చేస్తోంది. చివరికి అక్కడి ప్రజలు వాడే ఫోన్లపై కూడా నిఘా పెట్టింది. ప్రభుత్వానికి మాత్రమే యాక్సెస్ ఉండే ఫోల్డర్లో ఎప్పటికప్పుడు ప్రజలు వాడే ఫోన్ల స్క్రీన్ షాట్లు నిక్షిప్తమవుతుంటాయి. ఉత్తర కొరియా నుంచి కొన్ని ఫోన్లను ఇతర దేశాలకు స్మగ్లింగ్ చేయడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది.
ఉత్తర కొరియా అంటేనే ఆంక్షలకు కేరాఫ్ అడ్రస్. అక్కడ ప్రతి విషయం కిమ్ కనుసన్నుల్లో జరుగుతుందని అంటే అతిశయోక్తి కాదు. బాహ్య ప్రపంచంలో జరిగే విషయాలు అక్కడి వారికి తెలియకుండా అన్ని రకాల మీడియాలపై కిమ్ సర్కార్ నియంత్రణ ఉంటుంది. అంతేకాదు, ఫోన్లపై కూడా ప్రజలకు స్వేచ్ఛ ఉండదు. ఫోన్లలో ప్రజల కార్యకలాపాలను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. కిమ్ రాజ్యంలో వాడే మొబైల్స్లో కొన్ని రకాల పదాలు ఆటో కరెక్ట్ అవుతాయి. ఉత్తర కొరియా నుంచి కొన్ని ఫోన్లను ఇతర దేశాలకు స్మగ్లింగ్ చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఉత్తర కొరియా మొబైల్ ఫోన్లలో ముఖ్యంగా దక్షిణ కొరియాలో వాడే పదాలు ఆటో కరెక్ట్ అవుతున్నట్లు గుర్తించారు. ఉదాహరణకు దక్షిణ కొరియాలో ఓప్మా అంటే స్నేహితుడు, పెద్దన్న అనే అర్థాలు ఉన్నాయి. కానీ ఉత్తర కొరియా ఫోన్లలో ఓప్మా అనే పదం టైప్ చేయగానే అది ఆటోమేటిక్గా కామ్రేడ్ అని మారిపోతుంది. దీంతో పాటు కీబోర్డ్ కింద ఓ వార్నింగ్ కూడా కనిపిస్తుంది. సోదరులను కామ్రేడ్ అని పిలవాలని సూచిస్తుంది. అదే దక్షిణ కొరియా అని టైప్ చేస్తే కీలుబొమ్మ దేశం అని ఆటో కరెక్ట్ అవుతోంది. దీంతో పాటు ఉత్తర కొరియా ఫోన్ యూజర్లకు ఇంటర్నెట్ యాక్సెస్ ఉండదు. ఫోన్లలో ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి స్క్రీన్ షాట్లు ఓ ఫోల్డర్లో ఆటోమేటిక్గా సేవ్ అవుతున్నాయి. ఆ ఫోల్డర్ యాక్సెస్ ప్రజలకు ఉండదు. అధికారులకు మాత్రమే ఆ ఫోల్డర్ యాక్సెస్ ఉంటుంది. ప్రజల యాక్టివిటీని కనిపెట్టడానికి వాడుతున్నట్లు అర్థమవుతోంది. ఉత్తర కొరియాలో రేడియోల నుంచి ఫోన్ల వరకు మొత్తం ఆ దేశానికి అనుకూలంగానే ప్రచారం జరుగుతుంది. వాటిని ట్యాంపర్ చేయకుండా సీల్ వేస్తారు. పశ్చిమ దేశాల ప్రభావానికి అక్కడి ప్రజలు గురికాకుండా కిమ్ సర్కార్ ఇలా చేస్తున్నట్లు తెలుస్తోంది. అధికారులు తరచూ ఫోన్లను తనిఖీ చేస్తుంటారు. ఉత్తర కొరియాలో కేపాప్, కే డ్రామాలపై నిషేధం ఉంది.